హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel Naresh Chiguru agriculture, please subscribe చేసుకోండి. అలాగే మీ ప్రోత్సాహం మాకు ఎప్పటికీ ఉంటే మున్ముందు ఇంకా మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంచే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు వచ్చేసి మనము వరి నాటు వేసిన తర్వాత నెల రోజులకి, అంటే దాదాపు 25 నుంచి నెల రోజుల మధ్యలో ఒక చిన్నది మెత్తటి తుంగ అంటాం మా దగ్గర అయితే. మీ దగ్గర ఏమంటారో నాకు ఇదే లేదు. ఇది మీకు ఇక్కడ ఈ ఫోటోలో కనబడుతుంది కదా, అది మెత్తటి తుంగ అని చెప్పి అయితే మేమని అంటాము, మెత్త వద్దు అంటాము. లేకపోతే ఈ గడ్డి అంతా కూడా పెరుగుతూ ఉందన్నమాట. యూరియా ఫస్ట్ దఫా 15-16 రోజులకి మేము చల్లిన తర్వాత ఇది స్టార్ట్ అయ్యింది. అప్పుడు అంతకుముందు అయితే గడ్డి ఎలాంటిది లేదు. తర్వాత ఏం చేసామంటే మేము ఒక ఇది కనబడుతుంది ఇట్లా మొత్తం ఊడిపోతుంది ఎక్కడెక్కడ. మేము ఏం చేసామంటే ఒక మందు అయితే తీసుకొని రావడం జరిగింది. ఎకరానికి వచ్చేసి అది అర్ధ కిలో ప్యాకెట్ ఒకటి, రేటు 250 రూపాయలు అట్లా ఉంది. 250 300 ఎంతో ఉన్నది. మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చేశాడు. ఎక్కడ అంటే గ్రీన్ అగ్రో ఏజెన్సీ సిద్దిపేటలో తీసుకొని రావడం జరిగింది. ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చే బదులు ఏ గడ్డి ఉందని చెప్పి అడగగానే ఇలాంటి గడ్డి అయితే ఉంది అని చెప్తే 1400, 1200, 10 కౌన్సిలెక్ట్ ఇవన్నీ కాకుండా నేను ఒకటి ఇస్తా అన్న తీసుకెళ్ళండి అని చెప్పి మాకు చెప్తే సరే అని చెప్పి తీసుకొని వచ్చి ఇసుకలో కలుపుకొని చల్లినామన్నమాట. ఇసుకలో కలుపుకొని పొలం మొత్తం చల్లేసినాం. చల్లేసిన తర్వాత వచ్చినటువంటి ఒక్కరోజు అంటే చల్లిన తర్వాత 24 గంటల్లోనే మీకు ఇంతకుముందు కనబడ్డాయి కదా, అక్కడ ఏదైతే కనబడ్డాయో ఆ రకంగా కింద పడిపోయింది అనమాట మొత్తానికి ఆ గడ్డి. గడ్డి కింద పడిపోయిన దాంట్లో మళ్ళీ ఇంకో వీడియో తీసాను. నెక్స్ట్ తెల్లారాక మర్నాడు చూస్తే మొత్తానికి ఆ గడ్డే లేకుండా కంప్లీట్గా పడిపోయింది. అదే మందు వచ్చేసి కనబడుతుందిగా, 2,4-D sodium salt 80% వ్యాప్ అని ఇది మనకు ట్రాపికల్ కంపెనీ వాళ్ళ ద్వారా ఇది మనకు లభించింది అనమాట. ఇది వాడిన తెల్లారి ఒక 24 గంటల తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ ఇది. మొత్తం ఎర్రబడిపోయి కింద పడిపోయింది. ఇట్లా తీస్తూ ఉంటే వచ్చేస్తుంది మొత్తం. మీకు ఎవరికైనా ఇలాంటి సమస్య కనుక ఉంటే, అసలు ఏ గడ్డే లేదు ఇప్పుడు ఇందులో, ఇలాంటి సమస్య కనుక మీకు ఏమైనా ఉంటే ఇది మీ షాప్లో దగ్గర ఏమైనా దొరికితే మాత్రం వాడి చూడండి. అయితే దీనికి ఏంటంటే ఫుల్గా నీళ్ళు ఉండాలి.
మీరు ఇది వేసేటప్పుడు ఏం చేస్తారంటే గడ్డి మునిగినంత వరకు నీళ్ళు పెట్టండి. గడ్డి మునిగినంత వరకు నీళ్ళు పెట్టుకున్న తర్వాత మందు చల్లుకోండి. ఏ మడి నీళ్ళు ఆ మడిలోనే ఆపేసేయండి. మళ్ళీ ఈ మడిలో ఉన్నటువంటి నీళ్ళు కిందికి వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా ఆపేసేయండి. ఇది నేను చెప్పింది ఏంటంటే మొదటి రోజు నేను చల్లిన తర్వాత మీకు ఇంతకుముందు వచ్చింది ఫస్ట్ వీడియో 24 గంటల 2 రోజులకి. ఇది ఇప్పుడు వచ్చేది అయితే మొదటి రోజున అంటే 24 గంటల తర్వాత చల్లినాక 24 గంటల తర్వాత ఇది మనమైతే వేసినాము. వేసిన తర్వాత ఇది ఇప్పుడు ఈ కనబడుతుంది, ఇప్పుడు ఈ గడ్డి కనబడుతుందిగా, అది 24 గంటల తర్వాత అంటే 24 గంటల తర్వాత వేసింది అది. దానికంటే ముందు వచ్చిన వీడియో మాత్రం 2 రోజులకి, రెండో రోజుకి మీకు చూపించిన. ఇలా ఫుల్ నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టుకొని ఎకరానికి ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ దొరుకుతుంది, అది చల్లుకోండి. అది చల్లేస్తే మీకు గడ్డి నిర్మూలన అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఇది మాత్రం నేను పక్కాగా చెప్తున్నాను, ఎందుకంటే మీకు వీడియో రూపంగా కూడా ఇస్తున్నాను కాబట్టి అర్థమయ్యే ఉంది అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, ఇగో ఇగో ఇది 24 అవర్స్ అంటే ఒక రోజు చల్లినాక ఒక రోజు తర్వాత ఇది ఇలా తీస్తే ఊరికే వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? మీకు ఏమన్నా అందుబాటులో షాప్లో కనుక ఉంటే ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఇలాంటిది ప్రయత్నం చేయండి, మంచి సక్సెస్ పొందండి. జై జవాన్, జై కిసాన్. Thank you. నేను మీ చిగురు నరేష్.